అఖిల భారత సిఎంఆర్ ఐ స్టార్ టెన్నిస్ పోటీలు నగరంలోని ఆఫీసర్స్ క్లబ్లోని ఘనంగా ప్రారంభమయ్యాయి పోటీలను నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్ ఈ సందర్భంగా ప్రారంభించారు ఆయన మాట్లాడుతూ ఏటా క్రమం తప్పకుండా పోటీలను నిర్వహిస్తూ వస్తూ ఉండడం అభినందనీయమని చెప్పారు దేశం నలుమూలల నుంచి క్రీడాకారులు వివిధ వయస్సు విభాగాల్లో తలపడుతూ ఉండడం మొదాయి వహిమని చెప్పారు ఈ కార్యక్రమంలో మాజీ డిసిపి ఎన్ శామశివరావు సిఎంఆర్ అధినేత మావూరి వెంకటరమణ క్లబ్ కార్యదర్శి ధనం జినాయుడు టోర్నీ నిర్వాహకులు కె రేమ్ ప్రమ్చంద్ డిఎస్సన్ రాజు టి రాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు విద్య స్ట్రీట్ సిఎం ఇట్స్ లైక్ ఎ కైండ్ ఆఫ్ టెన్నిస్ ఫెస్టివల్ ఎవ్రి ఇయర్ థ్యాంక్స్ టు డిఎస్ఎన్ రాజు గారు అండ్ స్ట్రీమ్ దే హాఫ్ బిన్ డూయింగ్ A relentless, fantastic job year after year. So I was very inspired when I was uh, the of police here to see the tennis tournament, and then uh, you know I get inspired to see some of the senior players playing so well. So at that time, Angadramarthy garu and uh, Shyamala garu, so many others helped to build the club to this level. We are happy we have a synthetic court. We have two. ప్లే కోర్ట్స్ పర్ హాప్స్ దెస్ట్ స్టాండర్డ్స్ ఇన్ ద ఎంటైర్ కంట్రీ సో ఇట్స్ ఏ గ్రేట్ టైం దే చూస్ ద టైం సమ్వేర్ బిట్వీన్ నవంబర్ టు ఫిబ్రవరి అండ్ సీ దట్ ది టోర్నమెంట్ ఇస్ కండక్టెడ్ ఐ వెల్కమ్ వన్స్ అగైన్ ఆల్ ది సీనియర్ టెన్నిస్ ప్లేయర్స్ ఫ్రమ్ అక్రాస్ ద కంట్రీ ఎంజాయ్ యువర్ స్టే హియర్ ప్లే వెల్ అండ్ మోటివేట్ మోటివేటర్స్ ఓల్డ్ ఈస్ టు ప్లే బెటర్ ఇన్ ద ఫ్యూచర్ నా టెన్నిస్ ప్లేయర్స్ అందరికీ స్వాగతం ఇష్ట మేము మన పూర్వం రామ్ శాంసిరారు అలాగే వెంకట్రామరెడ్డి గారు శ్యామ్ కంటిన్యూ చేస్తున్నారు దాన్ని మేము ఎప్పుడు కంటిన్యూగా మేము స్పాన్సర్ చేస్తాం దాన్ని క్యాష్ స్పాన్సరింగ్ కంటిన్యూ చేస్తామని ఇంకా మనం ది సీనియర్ సిటిజన్స్ ఆఫ్ ఆల్ కమ్ హియర్ ది అమౌంట్ ఆఫ్ టాయిల్ అండ్ యు నో దిస్ ది అమౌంట్ ఆఫ్ స్వెట్ దాట్ యూ పుట్ ఆన్ అ టెనిస్ కోర్ట్ టు కమ్ టు దిస్ స్టేజ్ టు పార్టిసిపేట్ ఇన్ ఇన్ a, the zeal అండ్ enthusiasm with విచ్ you all కమ్ here is really praiseworthy వర్ ది ఐఎమ్ ష్యూర్ యుల్ ఆల్ కీప్ అప్ ద సేమ్ టెంపో and uh, the brand image of Isaac city also uh, will stand to improve by organizing such uh, such events uh, i once again thank uh, thank uh, uh, cmr group also i mean a person like him has continuously been has continuously been uh, been promoting such events at, uh, in Vizag city. We really require sports persons especially, we require such people who, who kind of promote uh, sports culture uh, with all the funding and other things uh, that are otherwise required for uh, people to exhibit their talent in the city. And uh, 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 leaders like uh, the other tennis players and the organizers who are uh, there on the dais, really inspiring and uh, inspiration on the perspiration undi, and of course uh, uh, he is there to fund you I mean if, uh, if such kind of a potent combination continues I'm sure uh, you are sure uh, the wise will be a very uh, vibrant destination which uh, will promote not only tennis but also other sports events thank you for inviting